వీక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎలక్ట్రిసిటీ పరంగా నిజామాబాద్ జిల్లాలో చక్కటి అభి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రైతులకు నిరంతరాయమైన నాణ్యమైన విద్యుత్ సరఫరా గురించి నిజామాబాద్ జిల్లాలో పన్నెండు కొత్త సబ్స్టేషన్లు శాంక్షన్ చేయడం జరిగింది. వాటి యొక్క పనులు జరుగుతూ ఉన్నాయి. కొన్ని టెండరింగ్ ప్రాసెస్లో ఉన్నాయి, కొన్ని ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయ్యాయి. దానిలో ముఖ్యమైనది ఏంటంటే మన నిజామాబాద్ టౌన్లో పులాంగ్ చౌరస్తాలో ఉన్న రైతు బజార్లో INDOOR సబ్స్టేషన్, INDOOR అంటే ఈ జిల్లాకే మొట్టమొదటిది INDOOR సబ్స్టేషన్ ప్రపోజ్ చేసుకుంటున్నాం మనం. అది రైతు బజార్లో ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది.
ఈ INDOOR సబ్స్టేషన్లో మొత్తము స్ట్రక్చర్స్ అంతా ఒక ఇండోర్లోనే ఉంటాయి. ఒక పవర్ ట్రాన్స్ఫార్మర్లు మాత్రమే బయట కనబడితే మిగతాదంతా ఇండోర్లో ఉంటుంది. కాబట్టి దీని యొక్క ఖర్చు కూడా దాదాపు సుమారుగా ఆరు కోట్ల ముప్పై లక్షల వ్యయంతో దాన్ని మనం చేసుకోబోతున్నాం. అదేవిధంగా మిగతా పదకొండు కొత్త సబ్స్టేషన్లు అన్నిటి కాస్ట్ కలిపి నలభై కోట్ల వరకు మనం అంచనా వ్యయంతో అభివృద్ధి పనులు చేసుకుంటున్నాం. అన్ని చోట్ల కూడా పనులు ప్రారంభమైనాయి.
సార్, ఇన్ INDOOR సబ్స్టేషన్ యొక్క ఉపయోగం ఏంటి సార్? అంటే INDOOR.
INDOOR సబ్స్టేషన్ వల్ల కేబుల్ అంటే మొత్తం కూడా అండర్ గ్రౌండ్ కేబులే ఉంటుంది. అదేవిధంగా లైన్స్ కూడా అండర్ గ్రౌండ్ ఉంటుంది. కాబట్టి బ్రేక్ డౌన్ బ్రేక్ డౌన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఏ గాలి వచ్చినా ఏం కాదు, ఏ వాన వచ్చినా ఏం కాదు. కాబట్టి పవర్ సప్లై అవైలబిలిటీ, రిలయబిలిటీ పెరుగుతుంది. అందుకొరకు INDOOR సబ్స్టేషన్ అనేది మనం కట్టుకోబోతున్నాం మనం. అదేవిధంగా జిల్లాలో ఒకే బ్రేకర్ మీద రెండు ఫీడర్లు లేక అంతకన్నా ఎక్కువ ఫీడర్లు ఉన్న చోట ఆ బ్రేకర్లు సపరేట్ పెట్టుకున్నాం మనం. దానివల్ల ఏంటంటే ఒకే బ్రేకర్ మీద ఉన్న ఫీడర్లకు ఒకసారి ఒక ఫీడర్ మీద ఫాల్ట్ వచ్చి ట్రిప్ అయితే ఇంకో ఫీడర్ వాళ్ళకు ఇంటరప్షన్ వస్తుంది. కాబట్టి అలాంటి అవాయిడ్ చేసేందుకని మనం సుమారుగా ఉన్న జిల్లాలో ఉన్న సబ్స్టేషన్ల అన్నింటిలో నూట ఎనిమిది కొత్త బ్రేకర్లు ఏర్పాటు చేసుకొని అన్నిటి యొక్క బంచ్ ఉన్న ఫీడర్లను అన్నిటిని మనం విడదీసుకున్నాం మనం. అదేవిధంగా లాస్ట్ ఇయర్ సమ్మర్లో అంటే రెండు వేల ఇరవై ఐదు సమ్మర్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతులకు కానీ ఇటు కన్జ్యూమర్స్ కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం సజావుగా సప్లై ఇవ్వగలిగామంటే సుమారుగా జిల్లా మొత్తం మీద ఆరు వందల కొత్త ట్రాన్స్ఫార్మర్లు పెట్టుకున్నాం. అంటే అదనపు ట్రాన్స్ఫార్మర్లు కానీ లేక లో దాని యొక్క సామర్థ్యం పెంపడం కానీ చేసుకున్నట్ల మనం గత మే జూన్లో ఎలాంటి అంతరాయం లేకుండా ప్రతి వినియోగదారులకి సంతృప్తికరమైన సప్లై ఇవ్వగలుగుతున్నాం మనం. అదేవిధంగా ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు వచ్చే సమ్మర్లో మేలో కూడా ఇప్పటి నుంచే మనం ప్రతిపాదనలను సిద్ధం చేసుకుని ఎక్కడైతే ఓవర్లోడ్ ట్రాన్స్ఫార్మర్ ఉందో అక్కడ అదనపు ట్రాన్స్ఫార్మర్ పెట్టడం కానీ లేదంటే దాని సామర్థ్యం పెంపడం కానీ చేయాలని ఆల్రెడీ ప్రతిపాదనలు తీసుకుంటున్నాం మనం. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో కూడా ఎలాంటి ఆటంకం లేకుండా ప్రతి వినియోగదారుడికి సప్లై ఇవ్వగలుగుతామని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ రైతుల యొక్క సమస్యలను తెలుసుకునేందుకు మా యొక్క అధికారులందరూ కూడా వారానికి ఒక రోజు ప్రతి మండలంలో వారానికి ఒక రోజు పొలం బాట అనే కార్యక్రమం పెట్టుకున్నాం. ఆ పొలం బాటలో అందరు అధికారులు తర్వాత రైతులతోటి ఇంటరాక్ట్ అవి మాట్లాడుకుంటూ వారి యొక్క సమస్యలు ఏమున్నాయో తెలుసుకొని అక్కడికక్కడే సాల్వ్ చేస్తాం. కాబట్టి ఈ పొలం బాట అనేది కార్యక్రమం చక్కటి రిజల్ట్స్ ఇస్తుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, రైతులు ఇప్పుడు ఇక దాదాపు హార్వెస్టింగ్ దగ్గరకు వచ్చింది. మళ్ళీ కొత్త సీజన్ వచ్చేటప్పటికీ రైతులు ప్రతి ఒక్క వారి యొక్క మోటార్ దగ్గర కెపాసిటర్ పెట్టుకుంటే మెరుగైన సప్లై వోల్టేజ్, క్వాలిటీ వోల్టేజ్ వస్తుంది. కాబట్టి నేను రైతులకు అందరికీ మనవి చేసేది ఏంటంటే, మీరు మీ మీ పంప్ సెట్ల వద్ద రెండు కేవీఆర్ కానీ త్రీ కేవీఆర్ కెపాసిటర్ పెట్టుకుంటే క్వాలిటీ సప్లై వస్తుంది. మీ యొక్క మోటార్ యొక్క అదనపు భారం పడదు, మోటారు కాలిపోకుండా ఉంటుంది. కాబట్టి రైతులకు నేను విజ్ఞప్తి చేస్తానంటే మీ యొక్క మోటార్ వద్ద రెండు కేవీఆర్ కానీ త్రీ కేవీఆర్ కెపాసిటరు పెట్టుకోవాల్సిందిగా నేను అందరి రైతులను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సో అందుకొరకు మరొకసారి BHARATHI CHANNEL వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Sir sir వరదల సమయంలో మీరు ఎలాంటి
మనకి సెప్టెంబర్లో విపరీతమైన వర్షాల వల్ల, కామారెడ్డిలో కురిసిన విపరీతమైన వర్షాల వల్ల ఆ ఏరియాలో ఉన్న వాటరు మనకు తర్వాత పైనున్న నిజాం సాగర్ నుంచి రావడం వల్ల ఈ డిచ్పల్లి డివిజన్లో, బోధన్ డివిజన్లో చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ట్రాన్స్ఫార్మర్లు, సబ్స్టేషన్లు మునిగిపోయినాయి. ఇక్కడ డిచ్పల్లిలో పైన ముత్యాలమ్మ వాగు, తర్వాత వేరే ఒక చెరువు తెగిపోవడం వల్ల ఆ తెగి తెగిపోయి వాడి, ఒన్నాజిపేట్, కొండూరు ఈ గ్రామాలలో మొత్తం నెట్వర్క్ అంతా వాషౌట్ అయిపోయింది. అదేవిధంగా ఇటువైపు బోధన్ బోధన్ రూరల్ సెక్షన్, బోధన్ రెంజల్ లో హంగర్గా, కొప్పర్గా ఈ గ్రామాలలో చుట్టూ నీరు చేరి సబ్మర్జ్ అయినాయి. ఇలాంటి దాదాపు పదిహేను వందల ట్రాన్స్ఫార్మర్లు సబ్మర్జ్ అవ్వడం కానీ డ్యామేజ్ అవ్వడం కానీ జరిగింది. సుమారు రెండు వేల ఏడు వందల పోల్లు సబ్మర్జ్ అవ్వడము, తర్వాత డ్యామేజ్ అవ్వడం జరిగింది. అయితే ఈ వర్షపు వరద నీరు ఎప్పుడైతే వెళ్ళిపోయిందో వెంటనే మనం సప్లై ఇచ్చేటట్టు తగిన ప్రణాళికలు చేసుకొని సప్లై మనం తెల్లారి వరకే ఇచ్చేసాం. ఈ డిచ్పల్లి డివిజన్లో ఉన్న చాలా చోట్ల ఈ వర్షాల వల్ల చాలా పోళ్ళు విరిగిపోయినాయి. ఆ విరిగిపోయిన పోళ్ళు రిప్లేస్ చేసి గ్రామాలకు వెంటనే సప్లై తెల్లారి తెల్లారి ఇరవై నాలుగు గంటల లోపలే రిప్లేస్ చేసినాం. ఎక్కడైతే అగ్రికల్చర్ పొలాలలో పోలు విరిగిన వాటికి వాళ్ళకు టెంపరీగా సర్వీస్ ద్వారా సప్లై ఇచ్చి తర్వాత సర్వీస్ వరి వరి కోతలు కాగానే వాళ్ళకు మళ్ళీ ఎప్పటోలే పోలు వేసి సప్లై ఇస్తామని మనం చేస్తూ ఉన్నాం.